హీరోజీరావు నా పేరు, BJP assembly కన్వీనర్. కానీ మాకు చేతులు కట్టేసినట్లు అయిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నందువల్ల మేము ప్రతిపక్షంలో ఉన్నామా, పాలకపక్షంలో ఉన్నామా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి మాకు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన భూ కబ్జాలు, భూ సంబంధిత సమస్యలపై రెవెన్యూ అధికారులు తీవ్ర అలసత్వం ప్రదర్శిస్తున్నారని BJP రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ హీరోజీరావు మండిపడ్డారు. శనివారం ఉదయం రాయదుర్గంలో ఆయన మాట్లాడుతూ బొమ్మనహాల్ మండలంలోని భూ సంబంధిత సమస్యలపై రైతులు అధికారుల చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యంగా జాయింట్ ఎల్పిఎంలు ఉండడం వల్ల రైతులు ఎంతో ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ప్రభుత్వం నుండి తగిన ఆదేశాలు ఉన్నప్పటికీ స్థానిక రెవెన్యూ అధికారుల తీరుతో రైతులకు తీరని నష్టం జరుగుతుందన్నారు. రెవెన్యూ అధికారులు పలువురు ఇప్పటికీ వైకాపా నేతలకే ఒత్తాసు పలుకుతూ రైతులను గాలికొదిలేశారని ధ్వజమెత్తారు. తాము కూటమిలో ఉన్నామా లేక ప్రతిపక్షంలో ఉన్నామా అంటూ ఆవేదనను వెలిబుచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వం రెవెన్యూ సమస్యలపై దృష్టి సారించి సంబంధిత అధికారులకు తగిన ఆదేశాలు ఇవ్వాలని కోరారు.
ప్రతి విలేజ్లో కూడా రెవెన్యూ సమస్యలు చాలా ఉన్నాయి. రెవెన్యూ వాళ్ళు పర్ఫెక్ట్గా రూల్ రెగ్యులేషన్ ప్రకారంగా పని చేయడం లేదు. ఎందుకంటే నానుపు ధోరణి మరియు జనాల్ని చుట్టూ తిప్పుకోవడము, చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు రెవెన్యూ వాళ్ళు. ఇంపార్టెంట్ ఏమంటే ఈరోజు బొమ్మనహాల్ మండలంలో నేను రోజు చూస్తున్నాను, జాయింట్ ఎల్పిఎం నంబర్ అని చెప్పని ఒకటి పెట్టినారు. ఆ జాయింట్ ఎల్పిఎం నంబర్ నుండి తొలగించి సబ్ డివిజన్ చేసి ఎవరి నంబర్ వాళ్ళకి సపరేట్గా చేసేస్తే సమస్య ఉండదు. అది చేయకుండా అది చేయాలంటే ప్రాసెస్ చాలా ఉంది, అది ఇది అని చెప్పని ఆఫీసుల చుట్టూ రోజు తిప్పుకుంటున్నారు జనాల్ని. ఆ జాయింట్ ఎల్పిఎం ఎవరు చేసినారు? ఇంతకుముందు ప్రభుత్వము సర్వే రీసర్వే పేరుతోన ఆ రకంగా జాయింట్ ఎల్పిఎం నంబర్ చేసినారు. ఆ జాయింట్ ఎల్పిఎం నంబర్ వాళ్ళ భూమి వాళ్ళ రికార్డు ప్రకారంగా జాయింట్ ఎల్పిఎం నంబర్ తీసేస్తే అయిపోయింది. ఎక్కడ బ్యాంకుకు పోయినా మీది సపరేట్గా సబ్ డివిజన్ చేయించుకొని సపరేట్గా తీసుకోరండి అని చెప్పి చెప్తారు వాళ్ళు. వాళ్ళు తహసీల్దార్ ఆఫీసుకు పంపడేమో తహసీల్దార్ ఆఫీసు వాళ్ళు ఇప్పుడు అప్పుడు అని చెప్పి నాన్పు ధోరణితో చాలా ఇబ్బంది పడుతున్నారు. పైగా 2023లోన భూ కబ్జాలు చాలా జరిగినాయి. పులుకుర్తి గ్రామం పొలంలోనూ చాలా జరిగినాయి. దాని విషయంలోన మేము చాలా 2023 నుండి ఇప్పటి వరకు కూడా పోరాడుతున్నాము. కానీ ఇంతవరకు పరిష్కారం కాలేదు. ఓన్లీ 75 రోజులని కలెక్టర్ గారు ఫిర్యాదు ఇస్తే కలెక్టర్ గారు 75 రోజులని టైం ఇవ్వడము, మరి ఆ తర్వాత ఇంకో 75 రోజులు అని చెప్పనడము, ఇట్లనే ఇట్లనే నానుపు ధోరణితో అవుతుంది. కానీ రైతులకైతే అసలు సమస్య పరిష్కారం కావడం లేదు. భూ కబ్జాలు జరిగిన దాని విషయం పైన ప్రభుత్వం సీరియస్గా ఉంది, కానీ ప్రజలకైతే రైతులకైతే న్యాయం జరగడం లేదు. లబ్ధి ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వాళ్ళకే ఒత్తాసు పలుకుతున్నట్లు కనిపిస్తూ ఉంది. ఇప్పటి పరిస్థితి చూస్తూ ఉంటే మేము కూటమి ప్రభుత్వంలో, నేను అసెంబ్లీ కన్వీనర్ హీరోజీరావు నా పేరు, assembly convener, BJP assembly convener. కానీ మాకు చేతులు కట్టేసినట్లు అయిపోయింది. ప్రజల సమస్యలు పోరాటం మేము చేస్తున్నాం, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నందువల్ల మేము ప్రతిపక్షంలో ఉన్నామా, పాలకపక్షంలో ఉన్నామా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి మాకు. ఎందుకంటే సమస్య చాలా జటిలంగా ఉంది. ప్రజలు విరివిగా అధికారుల చుట్టూ మరియు రాజకీయ నాయకుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.